హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. నిన్న ఈ సిరీస్ పెట్టనందుకు చాలా మంది ఫీల్ అయ్యారు కదా దోస్తులు. అయితే కొంచెం వేరే వర్క్ ఉండే దోస్తులు, అందుకే పెట్టలేకపోయినాం. సారీ అందరికీ. యా, మీరు చేయవలసింది ఏం లేదు దోస్తులు, మన వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ టూ నైన్టీన్ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమయ్యా వడ్లు అమ్ముడు ఆయన
ఇయ్యాల పోతాయే, ఇక పోతా. ఈ వడ్లతోటి గోసకొచ్చింది. నేర్పుడు కుప్ప చేసుడు, నేర్పుడు కుప్ప చేసుడు, ఇదే పని అయితాంది. ఇయ్యాల ఇక మన నంబర్ వత్తది, పోవాలే. ఇయ్యాల అన్నే ఉండాలే, ఆ నెంబడబడి జోక్ పియాలే.
అయితే అయితే అయ్యా వీటితోటే రంది, అవి పోతే ఏ బాధ ఉండదు.
అదే కాని మీ తమ్ముడేడే? మీ తమ్ముడిని పట్టుకపోతా ఇయ్యాల వడ్ల కాడికి.
ఏమో బంటి, ఓ బంటి.
ఏందే అక్క?
పా వడ్ల కాడికి పోదాంపా. ఇయ్యాల మన పోతే జోకు పిత్తరు జరా పా పోదాంపా. నాకు ఒక్కోనికి బగ్గ కష్టమైతాంది.
ఓ అక్క, నువ్వు ఇంటికాడుండి ఏం చేస్తానవే? పోతే అయిపోవు కదా.
ఆ నేనేమో పోతా, నువ్వేమో ఇంటికాడ ఉంటావురా, నడు.
నీకు ముచ్చట్లు కావాలాయే. సరే తీ బావా, పోదాం పా మరి.
మరి తిన్నవా అన్నం?
ఇలా ముందుగానే తిన్నాడు వాడు, ఆకలైందట అప్పుడే తిన్నాడు.
సరే సరే పా పోదాంపా.
ఏమయ్యా రాంగింత మటన్ తీసుకురా.
అటనెందుకే?
ఏ బాగా రోజులైతుందయ్యా మటన్ తినక, ఎప్పుడు చికెనేనాయే చేపలేనాయే. ఆ అందుకే తినబుద్ధి అవుతాంది, పట్టుకరా మటను.
సరే తీ తెత్తతి, రాంగా వడ్ల అమ్ముడు పోయినాక రాంగా తెత్తంతి.
మధ్యాహ్నం తిండి ఖర్చులు లేదా?
అప్పటి వరకు జోకుతనేమో అచ్చుడే, లేకపోతే జోకేదాకా అక్కడనే ఉండు.
నాకు ఆకలి కాదా మరి?
టిఫిన్ పెట్టాలారా?
ఒక అడుగు మధ్యాహ్నం వచ్చి తిందువుపా. ఏం టిఫిన్ పట్టుకొని వస్తావు?
ఆ సరే.
ఎత్తమే.
ఆ పోయిరారి. ఈ వడ్లు చల్లగుండా వాటితోటే ఉండాలే. ఈ వర్షాలు పడి చేతులకు వచ్చిన పంట అంతా చేజారిపోతాంది. ఈ వడ్లు అమ్ముడు పోతే పెద్ద బాధ పోతుంది నిజంగా.
అవునయ్యా, కొడుకున్ను కోడలు వచ్చిర్రేమో పొద్దుకి, ఇటు రానే రాకపాయే.
వాళ్ళు ఇటు అత్తరాయే, ఆన్నే మంచిగా సౌలత్ ఉండే, బెడ్లుండే, పండుకోనీకి తినడానికి అలాంటి పెట్టడానికి ఉండే. గీడికొచ్చి ఏం చేస్తారు? మనమే అటు పోదాం తీ కొంచెం అయినాక.
సరే తీ పోదాం.
మనం ఒక బెడ్ చేయించుకుందామే మల్లవ్వ.
మనకు బెడ్ ఎందుకు? రేపో మాపో అయితే సచ్చటోళ్లకు బెడ్ ఎందుకయ్యా?
ఏ కాదే, ఎప్పుడు నువ్వో మంచంలా నేనో మంచంలా వండుడైతాంది. అంతా ఇవి ఒత్తుకపోవట్టే. అదే బెడ్ ఉంటే పరుపు ఉంటే మెత్తగా ఒక దగ్గర వండుకోమా.
అయ్యో మరి కొను ఒకటి, పైసలుంటే కొనలేవు, నేను అద్దంటానా?
పైసలు లేకనే కదనే బాధ. ఉన్నాయి అన్ని నీ దగ్గరనే ఉండే. నేనేమన్నా దాచిపెట్టుకున్నానా లేకపోతే వెనకేసుకున్నానా?
నా దగ్గరనే ఉండే అనంటే నేనేం ముళ్ళ కట్టుకొని ఉన్నానా ఏంది? ఇంట్లకు ఒడతలేవా?
వస్తానే వస్తానే.
మరిగా
మంచిగా అందరికీ బెడ్లు ఉండే, మంచిగా పరుపులల్లో మెత్తగా వంటరు. మనం ఎప్పటిసుందో ఇప్పటి వరకు గివ్వే మంచాలాయే, ఇక కిందే వండుడేనాయే. అందుకే ఒక బెడ్ చేయించుకోబుద్ధి అవుతుంది నాకు. సురేష్ అయ్యను అడగల్లా, అడిగితే మా చేయించుతాడు.
ఏ ఊక పాపం గాయనని అడుగుతావా? ఆయనకే మనం పెట్టాలి వాళ్ళకే గాని పాపం వాళ్ళే మనకు అన్ని తీర్లా పెట్టబట్టే ఇంకా బెడ్లు కూడా అడుగుతావా? గీ వయసుకు ఇళ్ళకు బెడ్లు ఎందుకని ఆయనత మనసులా వేరే అనుకుంటారు.
అంతే అంటవా? ఇవాళ అత్తుండు మామ వచ్చే కదా, ఇక ఏం చెప్పిస్తాండో మరి మనవడు. మనం కూడా పోదాం పా, ఇక అన్నే తిని రావచ్చు మధ్యాహ్నం.
నువ్వైతే తినడానికే పోతానంటావు.
ఏ కాదే, ఇంత మటన్ అన్న ఏదన్నా తెప్పిస్తాడు కదా, మనం కూడా తినత్తే అయిపోతుంది కదా. తిను తిను అని అంటారు. మనల్ని తినకుండా ఇష్టపెడతారా వాళ్ళేమన్నా?
నేను అండవండినా కూర వండినా తిన్నాక మెల్లగా ఓదాంతి ఫోన్ చేయరా? ఫోన్ చేసినాక ఇట్లా ఓదాంతి తీయలేవు.
సరే సరే.
రమా, ఓ రమా,
ఆ ఏమైంది?
చేసినవా అనే రొట్టెలు?
ఆ చేసిన.
ఎన్ని చేసినవే? ఓ ఇరవై గల చేసినవా?
గంతే ఓ ఇరవై గాల చేసిన అన్నం వండినా.
సరే సరే తి, ఇక పోదామా మరి? పిల్లలు బడికి వేర్రా?
పోదాం పోదాం, అవన్నీ ఓ సంచిలో పెడతా.
సరే సరే పెట్టుపో.
అమ్మా బంద్ చేసినావా అనే కూర?
ఇప్పుడే బంద్ చేసిన బిడ్డ, కొత్తిమీరకేసి. ఇది ఎట్లా పట్టకపోతావు ఏం కథ?
మనది పెద్ద టిఫిన్ బాక్స్ ఉంది కదనే అమ్మా, అలా పట్టుకపోతా.
ఎందుకవ్వ నువ్వు వండకపోడు, అందరు తినుడు, మళ్ళీ ఏదన్నా మాట వచ్చిన రోజు నిన్ననుడు అవసరమా? ఎంతలు ఉండాలో అంతలు ఉండాలి అందరితోటి.
ఏ అట్లేం కాదే, అందరం మంచిగున్నప్పుడు ఎప్పుడన్నా యోగి ఇట్లనే దావత్ చేసుకున్నాడు అన్నట్టు. దావత్ అని ఏం లేదు కానీ ఇక వడ్ల కాడ టైం పాస్ కాక నిన్న ఈ ప్లాన్ వేసిర్రు.
ఏం ప్లానో ఏమో తీయి, బాపు పోయిండు కదా.
బాపును కూడా అక్కడనే తినమనంట. ఇక రాజోళ్ళు ఎన్ని రొట్టెలున్ను అన్నం పట్టుకత్తా అన్నారు.
సరే తీ.
ఆ పెద్ద టిఫిన్ బాక్స్ పెట్టిపోయి అమ్మ కూర.
పెడతా పెడతా.
మమ్మును డాడీ జున్ను?
అమ్మ ఇప్పుడే టిఫిన్ చేస్తుంది, డాడీ టిఫిన్ చేసి బయటకు వెళ్ళిండు. మరి నానమ్మోళ్ళ ఇంటికి గిట్లా పోవచ్చు.
అవునా జున్ను, సరేలే. మరి ఈరోజు ఏం తెమ్మంటావు చెప్పు? మటనా చికెనా లేకపోతే ఏంటిది? ఇక మీ వాళ్ళు వచ్చిర్రు కదా.
మటన్ తెప్పి, మటన్ అయితేనే డాడీ మంచిగా తింటాడు.
సరే గాని మీ నానమ్మకు తాతకు చెప్పపోయినావు జున్ను, మధ్యాహ్నం ఇక్కడికే రమ్మని తినడానికి. ఇక రెండు కిలోలంతా తెప్పిస్తా, పాపం వాళ్ళు కూడా తింటారు కదా.
ఫోన్ చేసి చెప్తానండి.
సరే, నాకు మధ్యాహ్నం చిన్న పార్టీ ఉన్నది, ఇక నేను అటే పోతా. మాది రాములకి చెప్తా మటన్ తీసుకొచ్చి అండేమని, మీరు అందరు కలిసి తినండి సరేనా?
ఎందుకు, ఏం పార్టీ ఉన్నది నీకు?
ఏ ఇక బాగా రోజులు అవుతుంది కదా రాజన్న నేను ఆ నరేష్ ఇట్లా కలవక. ఇక ఈరోజు రమ్మని అన్నారు, నిన్న ఫోన్ చేసిర్రు. ఇక వాళ్ళు రమ్మన్నప్పుడు పోవాలి కదా.
అవునా, మా అమ్మ వాళ్ళు ఏమనుకుంటారు మరి నువ్వు అటు పోతే?
ఏ పార్టీ ఉందని చెప్పలేవు, ఏమైతుంది?
సరే సరేలే.
తిన్నారా అత్తమ్మ?
ఆ,
అయితే మటన్ చెప్తా అత్తమ్మ, ఆ రాములు అండుతాడు మధ్యాహ్నము, అందరూ తినండి. ఆ సరేనా? ఆ అమ్మమ్మకును తాతకు కూడా ఫోన్ చేసి ఇటే రమ్మనుర్రి.
ఎందుకల్లుడు నువ్వు ఉంటలేవా ఏంది?
ఇక నేను నాకు వేరే పార్టీ ఉంది అత్తమ్మ, అటే పోతా నేను.
సరే సరేనయ్యా, మళ్ళొకసారి జున్నును హాస్పిటల్ తీసుకెళ్దాం రేపు. మరి రేపు తీసుకుపోతే మళ్ళా మేడం ఏమంటదో స్కానింగ్ తీసి.
ఆ సరే అత్తమ్మ, రేపు తీసుకెళ్దాం.
అవునండి మేడం, ఈ మధ్యలో వారం రోజులకే రమ్మన్నది గుర్తుందా మీకు? ఇప్పుడు రేపటికి ఎల్లటికా వారం అవుతుంది.
అదే రోజు నువ్వు రేపు పోదాంలే.
సరే.
ఇయ్యల్లన్నా ఈ వడ్లు పోతే మంచిగుండు. ఊరిని అవ్వా భయమే ఈ వడ్లతోటి, ఎప్పుడు ఏం వర్షం కురుతుందో, ఏడ ఖరాబ్ అవుతాయో, ఏడ మొలకలు వస్తాయో అని.
ఏమైందే బాపు, వడ్లు నేర్పావా? నేను వచ్చినాక నేర్పపోదునానే.
ఏ నేర్పినవ్వా, ఏం చేయాలి? ఇయ్యాలన్న పోతే ఆ పోవా, ఈ వడ్లతోటి పెద్ద రందికొచ్చింది. ఇవి పోతే ఏ బాధ ఉండకపోవు.
అదే మన నంబర్ రావద్దానే, మన నంబర్ రావాలంటే రేపైతుందో మరి ఎల్లుండి అవుతుందో.
సరే గాని ఏమో కవర్ల పట్టుకొచ్చి గాడబెట్టినవు, ఏంటిదవ్వా?
చేపల కూరనే అలా ఆవిడ దావత్ చేసుకుందామని అన్నారు రాజు గిట్లా. యా అందుకే నేను చేపల కూర వచ్చినా, ఇక వాళ్ళు రొట్టెలు అన్నం తీసుకొస్తానన్నారు. నువ్వు ఇన్నే తిందువు. ఆ సరేనా మధ్యాహ్నం?
సరే సరేనవ్వా, నీ నీళ్ళు తాగత్తా.
ఆ తాయిరాపు. లేరు ఇంకా అత్తలేరు రాజు గిట్లా. మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావేలా, మాటున ఉన్నది ఓ మంచి సంగతి బయటకు రాదేలా, అతనిని చూస్తే రెప్పలు వాలిపోయే విరహం చేరేదెలా,
లత జోరు పాట పాడుతున్నావు కదా.
అయ్యో రామ, అచ్చిర్రా? ఏమో ఈడ కూసున్నా ఒక్కదాన్నే ఉన్నా అని అట్లా పాటలు పాడుతున్నా. తెచ్చిర్రా? అక్కడ చెట్టు కింద పెట్టపేరు నేను పెట్టినా.
పెట్టినా పెట్టినా.
నరేషు రాలేడా లత?
ఏడి రాలేదు కదా ఇంకా. ఆయన ఏం చేస్తాడో వాళ్ళ పొల్లతోటి అత్తడో రాడో మరి.
ఏ అత్తడు గాని.
అయితే ఓ లత, నీ చేపల కూర నువ్వు ఎట్లా వండుతావో మన సబ్స్క్రైబర్స్ అందరూ చూపిమంటురు కదా, ఓ రోజు ప్రోగ్రాం పెట్టలేవు, వంటల ప్రోగ్రాం చూపిద్దువు.
అవునా రాజు? సరే సరే, ఓ రోజు చేద్దాం తీ. మంచిగా పొలం కాడికి వచ్చి కట్టెల పొయ్యి పెట్టి అన్ని తెచ్చి వాళ్లకు చూపిద్దాం. మనం చేసినట్టు వాళ్ళు చేసుకొని తింటారు.
అవునవును.
అట్లు నేర్పిర్రా?
ఆ నేర్పినం, నేర్పేటచ్చినం.
నేను వచ్చే వరకు పాపం మా బాపు నేర్పిండు, అప్పుడే వచ్చిండు పొద్దున్నే.
సురేష్ అత్తడో కళ్ళు తీసుకొని.
అబ్బా ఇప్పటికీ పదిసార్లు అన్నావు కావచ్చు, కళ్ళు తెత్తడా తేడా, కళ్ళు తెత్తడా తేడా అని. నీ కళ్ళు చల్లగుండా కళ్ళు మీదకి గంతగనం కొట్టుకుంటాందా?
ఏ గట్ల కాదే, తెత్తడా తేడా మరి ఫోన్ చేయకపాయే అని ఇక నేనే ఫోన్ చేస్తావు. హలో,
ఆ రాజన్న, ఏం లేదు రాజన్న, ఇగో మా ఇంటికి అత్తమ్మును మామయ్య వచ్చిర్రు నిన్న నైటు.
ఏం చేస్తాన్నావు?
ఇక వాళ్ళ కోసమని మటను తెద్దామని ఇటు మార్కెట్కి వచ్చిన. మరి రాముల్ని తెమ్మనంటే నువ్వే తెచ్చి దొరా, నేను పోతే మంచి గొట్టియను అని అన్నాడు. ఇటు మార్కెట్కి వచ్చిన.
అయ్యో మరి నువ్వు దావత్కు రావా ఏంది?
నేనెందుకు రాను, అచ్చుడే. మీరు స్టార్ట్ చేసే టైంకి నాకు ఫోన్ చేస్తే నేను వస్తా. ఆల్రెడీ చెప్పిన నేను ఇంట్లో మధ్యాహ్నం నాకు చిన్న పార్ట్ ఉంది అటే పోతా అని చెప్పిన. ఇక జున్ను కూడా సరే పోవని అన్నది.
గదే మరి కళ్ళు సంగతి ఏమైంది?
కళ్ళు సంగతి నరేష్కి చెప్పిన ఆ లొట్టి చెప్పమని, అయితే సరే అని అన్నాడు. ఆ లొట్టి తీసుకొని ఆడికి వస్తా అని అన్నాడు, ఇంకా రాలే.
ఏది రాలేదు కదా. సరే సరే తి, ఆయన్నే అత్తడితి.
ఆ సరే, మీరు స్టార్ట్ చేసే ముందు నాకు ఫోన్ చేయరు, నేను వస్తా.
సరే సురేషు.
ఏమైందట?
ఏం లేదు, వాళ్ళ ఇంటికి వాళ్ళ అత్తున్ను మామయ్య వచ్చిరట. అయితే ఇక వాళ్ళకు మటన్ తీసుకొచ్చి ఇచ్చి నేను వస్తా నరేష్కి చెప్పిన కళ్ళు అని అంటాడు.
అవునా, సరే సరే. బాత్రూమ్ వచ్చినట్టు అవుతుంది కదా, నేను మళ్ళా తావులత.
ఆ పో.
ఏటే
బాత్రూమ్ వత్తాంది తావు.
దీని బాత్రూమ్ పాడుగాను.
ఏమైంది రాజు గట్లా అంటావు? మనిషి అన్నాక బాత్రూమ్ రాదా ఏంది?
ఏ ఏం లేదు కానీ కూర అయితే మంచిగా వండినావా లత?
అండినా అండినా. అవు రాజు, మళ్ళా ఆగ సంగతి ఏమైంది? వాడు వచ్చిండా బయటికి?
ఆడ వచ్చిండు, దర్జాగా తిరుగుతాడట ఊర్లే.
అదే మళ్ళనైతే మీ జోలికి అత్తలేడు కదా.
అత్తలేడు అత్తలేడు, ఇంకా మా జోలికి అత్తే వాడిని ఉంచుతానా లత నేను? అత్తలేడు. ఇక రమకు ఫోన్ కొనిద్దాము అని అంటే గదే భయం అవుతుంది, అందుకే దానికి ఫోన్ వద్దు ఏదద్దు అనేసి అప్పుడే ఉంటానా.
కొన్ని రోజులు ఆగు, వాడు పెళ్లి చేసుకోడా? వాడు పెళ్లి చేసుకుంటే మంచిగుండు కదా, వానికి పెళ్ళి అయినాక ఇట్లా కొనిచ్చావు.
ఆ అదే ఇక ఇది కూడా అడుగుతలేదు నన్ను ఫోను అని ఏది అని అడుగుతలేదు.
ఆమె చూస్తలేదా ఇవన్నీ?
నాకైతే ఎప్పుడెప్పుడు చేపల కూర మింగుదామా అని ఉంది.
అయ్యో రాజు, అలాకే నేను ఆడ చెట్టు కింద పెట్టిన టిఫిన్ బాక్సు అలాకే ఓ ముక్కేసుకొని తినిపోలేవు మరి, చూడుపో టేస్ట్ ఎట్లుందో.
ఏ ఎందుకు గాని.
సరేలే.
అలా ఇట్లా ఫోన్ చేసిండా నీకు శ్రీధరు?
చేసిండు మొన్న, కానీ నేను ఆయన వాయిస్ పిచ్చుడితోటే నేను కట్ చేసిన. ఇక మళ్ళీ ఒకసారి చేసిండు కానీ లిఫ్ట్ చేయలేదు.
అవులత, మరి నీకు పెళ్లి చేసుకోవాలని ఉన్నదా? అంటే అయినానే కాదు, ఇంకెవరినైనా?
లేదు లేదు రాజు, అట్లాంటి ఉద్దేశం ఏం లేదు. నా పిల్లల్ని మంచిగా చదివించాలి, వాళ్ళు జాబ్ తెచ్చుకోవాలి, వాళ్ళను ఒక ఉన్నత స్థానంలో చూడాలనేదే నా కోరిక. పెళ్ళి పేరంటాలనుకుంటా ఏ ఆశలు లేవు.
అడిగినందుకు తప్పు పట్టుకోకు, ఎందుకో అడగాలనిపించింది.
ఆ సరే గాని నేనేం తప్పు పట్టుకుంటా గాని. ఎటు పోతున్నావోయ్? నేను ఎటో పోతా, నీకెందుకు? అయ్యో బగ్గనే బలుపున్నది. ఎవరకు నీకా నాకా? నీకేనోయ్, నేనెంత మంచిగా అడుగుతాన్నా ఎటు పోతాన్నావని. ఎటో పోతున్నా నీకెందుకని అంటావు? నేను షాప్లకు పోతున్నా అని నీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు తెలిసి అడుగుతున్నావు? నాకు చెప్పినావోయ్ పిల్లగా, నువ్వు షాప్ పోయేది లేకపోతే ఇంకెక్కడికన్నా పోయేది? నీకెందుకు చెప్పాలి నేను? మొన్ననే నన్ను ఇష్టం ఉన్నట్టు తిట్టినావు. ఆ ఎంటికలు మొత్తం తెల్లబడ్డాయి కదా, మళ్ళా కలరు రుద్దపోయినావు. ఉన్నదా గోద్రేజు? ఉన్నది ఉన్నది, నీ గురించే స్టాకు తెప్పించి పెట్టినావు. ఆ ఊకేస్తావు కదా నువ్వు కలరు. ఏ ఊకో పిల్లగా, నా గురించే తెప్పించిర్రా. ఆ మరిగా ఏందో ఆగరా ఉరకబడితివి. నీకంటే పని లేదు, నాకు పని ఉన్నది. పోరానికి బగ్గనే బలుపున్నది. సేపుగా చెట్టు కింద కూసుంటా. ఎవరు ఇయ్యాల? ఎవరు లేకపోని ఎవలన్నుంటే ఊకెలొల్లి. ఆ లింగి ముండనైతే బయటకు రావద్దు, దాంతోటి నాకు పెద్ద లొల్లి. ఓ చింటయ్య, స్కూల్ లేదా ఇయ్యల్లా?
లేదు.
ఎందుకు?
తెలంగాణ బందట. మేము స్కూల్ కాడికి పోయినాక లేదు లేదని అన్నారు. ఆయనతో బ్యాగ్ పట్టుకొని ఉరికొచ్చినాం.
అయ్యో అవునా, తిన్నావా మరి? ఏటో పోతున్నావు?
నేను తిన్నా, ఆడుకోవడానికి మా దోస్తుల ఇంటికి పోతన్నా. ఓ పోషవ్వా, నువ్వు ముసల్దానివా లేకపోతే పడుసుదానివా?
ఎందుకో ఏమైంది?
కాదు, నువ్వు గీ బట్టలు వేసుకున్నావు, అంత నడుము కనిపిస్తాంది. ఛీ, గట్ల వేసుకుంటారా? గట్ల బయటకు చూపిస్తారా? ఆడోళ్ళు ఎంత మంచిగా ఉండాలి.
ఫ్యాషన్ ఫ్యాషన్ పిల్లగా.
ఏం ఫ్యాషను? అంత కనిపించుడు ఫ్యాషనా?
నువ్వు చూడకు, నువ్వెందుకు చూస్తున్నావు మరి?
ఆ, నువ్వు నన్ను పిలిచినావు కాబట్టి నేను నీతోటి మాట్లాడుతున్నా కాబట్టి చూస్తాన్నా. పెద్దోళ్ళు చూస్తారు, చిన్నోళ్ళు చూస్తారు, అట్లా తప్పు నువ్వు చేసేది.
ఓ గింత అంత లేవు అని నాకే తప్పు నాదే తప్పనంటున్నావా? అబ్బో భలే ఉన్నావు పో, నువ్వు పోయే పనికైతే పోలేవు.
నన్ను పిలిచింది మళ్ళీ పొమ్మంటాంది. జాంకాయలు ఏమంటే ఇత్తలేవు అని.
లేవు లేవు, ఇంకా నాలుగు రోజులు అయినాక పండుతాయి, పండినాక ఇత్తది.
అవి వండే వరకు నువ్వు ఆయన్ని మింగుతావు.
ఇత్త ఇత్త పో.
ఇచ్చినట్టే ఉన్నత్తి.
ఓ పోసవ్వా, నీ గురించి నేను మీ ఇంటికాడికి పోయినా కాదు, డోర్లేసే ఉన్నాయి, ఇక్కడ వచ్చి కూసున్నావు.
ఆ ఏంది? అవునా? అయ్యా నాకు ఇంట్లో టైం పాస్ కాక ఇటు వచ్చి కూసున్నా. మా ఇంటికి ఎందుకు పోయినావు?
ఏ నిన్ను చూడబుద్ధి అయింది పోసవ్వా, నీతోటి మాట్లాడదాము కొంతసేపు కూసుందాము మీ ఇంట్లో అని వచ్చినా, ఇక నువ్వు వచ్చి ఈడ కూసుంటివి.
అయ్యో అవునా, నాకేమెరక నువ్వు వస్తావని.
ఈడేంద్ర మల్లిగా గిదింతో ముచ్చట పెడతాండు, ఏమో మనకేమెరక.
రాలేవు మరి ఇంట్లోకి పోదాం, కొద్దిసేపు ముచ్చట పెడదాం.
దీన్ని ఇంట్లోకి రమ్మంటాడేం రూ?
ఏ ఎందుకు ఇక్కడ కూసోరాదు?
ఏ ఇంట్లోకి పోతే కొంచెం మంచిగా ఉంటుంది, ఇక్కడ మళ్ళా ఇక అంతే అందరు వస్తా అంటారు పోతా అంటారు.
నీకు పోసవతోటే ముచ్చటనయ్యా.
ఆహా, ఇల్లు వచ్చిర్రా అయితే ఇళ్ళ ముంగట ఓరి వేయాలాగు.
ఏ అట్టిగానే టైం పాసు. ఇక పోసవతోటి ముచ్చట పెడితే కొంచెంసేపు టైం పాస్ అవుతుంది, <laughs> మంచిగా అనిపిస్తుంది.
అవునా, నన్ను మంచిగానే అర్థం చేసుకున్నావు. మరి పోదాంపా ఇంట్లోకు. ఇక ఇక్కడ కూసుంటే ఆడోగడు ఈడోగడు అత్తడు, అంత డిస్టర్బ్ అవుతుంది. ఇంట్లో కూసుండే ముచ్చట పెట్టుకుందాంపా.
ఏ పోసవ్వా, అవసరమా నీకు?
నీకేమైతాంది?
ఏం ముచ్చట ఇంట్లోకి పోయి ముచ్చట పెట్టేది? ఈడ పెట్టుకో అత్తలేదా?
శంభయ్యకి ఎందుకో రేషం వస్తుంది.
నువ్వు పోవాయా, ఏంది నీకిడా? ఆ నీ పెళ్ళానికి చెప్పమంటావా? నీ పెళ్ళానికి పోయి చెప్తే ఆ నీ పెళ్ళాంది గుండె నీది కూడా మొత్తం గుండు చేసి పారేస్తుంది మరి.
ఏ అట్లేం లేదు కానీ పోసవతోడో చిన్న పని మీద వచ్చినా, అందుకే ఇంటికాడ గడ్డపారు ఉందేమో ఇత్తదని. ఇక అయితే అయితే మళ్ళత్తది పోసావా మళ్ళత్తా.
ఆ, ఓ ముసలోడా, ఆడు నాతోటి మాట్లాడితే నీకెన్నొత్తాందిరా?
ఎందుకే మరి ఇంట్లోకి పోయి ముచ్చట పెట్టుకునుడు అవసరమా అనే? అందరిని ఇంట్లోనే జొరగొట్టుకుంటావా అనే? ఎవరితోటి బయట మాట్లాడవా నువ్వు?
ఈ ఖాన్లు మాండ, నీకెన్నొత్తాందిరా?
ఏ ఆగుతీ పోసవ్వా, మీ ఇద్దరికి లోపట ఒకలకొకలకు ప్రేమ ఉన్నది కానీ బయటకి చెప్పుకుంటలేరు అంతే. సప్పుడేక కలిసిపోర్రి, ఏం కాదు.
ఆ, నేను అస్సలకే తగ్గేదాన్ని కాదు, కరిగేదాన్ని కాదు. ఆ నన్ను బదనం చేసిండాడు. నా దగ్గర కమ్మగా తిని తినలేదని బయట నన్ను పుకారు చేసి నన్ను ఘోరం చేసిండు. అట్లాంటోన్ని నేను ఎట్ల దగ్గరికి తీయాల మల్లయ్యా?
నువ్వు గిసొంటి బట్టలేసుడు బంద్ చేయి ముందుగాల.
పోరు అనుకుంటున్నావా లేకపోతే ముసల్దానివి అవుతున్నవే నువ్వు? ఆ అన్ని కనిపించుకుంటా అందరినీ పిలిపించుకుంటూ ఉంటాన్నావు.
నీకెన్నొత్తాంద్రా? నీ జోలికొచ్చిందా నీ వార్తకొచ్చిందా చెప్పు మల్లయ్య. నేను ఆయన జోలికి పోతానా? నాయన నా జోలికి ఎందుకు రావాలే?
ఏమో పోవ, మీ జోలిచ్చకపోను.
ఎప్పుడు నన్ను అనుకుంటూనే ఉంటాడు. నేమో తిడతాండు, దాన్నేమో దగ్గర పెట్టుకుంటాండు. ఆయనకేంది?
వాళ్ళే దగ్గర పెట్టుకునేది.
ఎవ్వరినోతి.
ఏమైంది లతక్క, తొందరనే అన్నం వేసుకున్నారు?
ఏ ఇక మీరు రొట్టెలు తిన్నారు కదా, ఇక మాకు ఆకలి అవుతుందని అన్నం వేసుకున్నాం. ఇక మీరు కళ్ళు తాగేటోళ్ళు మెల్లగా తింటరాయే.
సూపర్ ఉంది లతక్క కూరనైతే చపాతీలల్లా.
అవునా?
రొట్టెలు కూడా మంచిగా సన్నం చేసిర్రు. రమక్క నువ్వేనా చేసింది?
ఆ పాపం జున్ను మిస్ అయింది. ఎప్పుడు చేసుకున్నా కూడా ఆమె ఉండేది.
కరెక్టే గాని ఇప్పుడు పొద్దురు వాడే ఇక టైం మీదకుండే, లేకపోతే ఆ రెండు నెలలు అయితే మాదోలు కద్దును లతక్క. ఆమెకు కూడా మస్తు ఇష్టం ఇట్లా తెలుసా పార్టీ చేసుకునుడు. ఇక మళ్ళా మా చిన్నోతోటి చేసుకుందాం లేండి.
అందరం కలిసి ట్రిప్ పోదాం పార్రేటన్నా. ఎప్పుడు గిదే పొలాలు గివే కథలా.
అబ్బో నువ్వైతే మత్తుగా తీసుకుపోతావు. ఆ నీకు గీన్ నుండి గా మంచిర్యాల పోదామంటేనే పది రోజులు ఎత్తావు నువ్వు. ఇంకా ట్రిప్ అట ట్రిప్పు.
ఇక పైసలు ఉండద్దా అవ్వ? పైసలు ఉంటే ఎటైనా పోతాం ఎటైనా వస్తావు, అంతా పైసతోటే పని కదా.
వాళ్ళకేందే మనం కట్టపడేది ఏం తెలుస్తుంది? ఇంట్లో కూసుంటారు ఉంటారు.
రాజు అట్టి ఎందుకు కూర్చుంటాము? మేము పని చేస్తేనే కదా మీరు ఈ బుక్కెట్ తింటారు. ఊర్సుడు, సల్లుడు, బోల్దోడు, బట్టలు విండుడు అన్నీ మేము చేస్తలేమా ఏంది? ఊరిని అవి ఆడోళ్ళు ఏం చెయ్యరు అన్నట్టే మాట్లాడతారు కదా.
మీరు వెయ్యంది మేము ఎక్కడదవ్వా?
అవును కానీ నిన్న గా ముసలోడు నాకింత పొయ్యుర్రి నాకింత తినబెట్టుర్రి అని అనే కదా రాజు, ఏమైంది మరి? ఆ ముసలోడు లేడు కదా.
ఏమో రాలేనట్టున్నాడు.
రామా చేపల కూర ఎట్లుంది?
ఏ సూపర్ ఉంది లత, తింటా అంటే నోట్లో పీస్ వేసుకుంటా అంటే కరిగిపోతుంది. మంచిగా వండినావు నిజంగా. నేను మా రాజు చెప్తే ఏమో ఏమో అనుకున్నా కానీ నేను తిన్నప్పుడల్లా తింటలేనా, కానీ సూపర్ అంటున్నావు చేపల కూర.
ఓ లత, నువ్వు ఒక హోటల్ పెట్టరాదు, చేపల ఫిష్ ఫ్రై, చేపల పులుసు అని.
ఆ గది ఒకటే తక్కువైంది ఇక.
నిజం లత, మంచిగా నడుతుంది.
ఏ ఎందుకయ్యా ఈ బాధలతోటి సత్తన్నావంటే ఇంకా ఇక అది పెడతామాతి, ఏదో బతకాలి ఇట్లా.
మరి మీరు అన్నం తినరా? ఇంకా ఈ కళ్ళు లొట్టు వడతలేదు కదా.
తింటాం తింటాం.
తినుర్రి, మీరు తాగుకుంటూ తినే వరకు అల్లు అవుతుంది.
ఇయ్యల్ల తిన్న రాజన్న కడుపు నిండా తిని కడుపు నిండా అయినా.
ఎందుకు సురేషు రోజు తింటలేవా ఏంది? ఏమైంది?
ఏమావుడు ఏం లేదు, తింటానా గాని ఇక తృప్తిగా తింటామా పెళ్ళైనాక పెళ్ళాలున్నాక? ఆ గింత కాలు బయట పెట్టనిచ్చు లేదు. ఊకే బయట పోతే ఫోన్ చేసుడు, ఎటు పోతున్నావు ఎటు పోతున్నావు అన్న పానం తినుడు. అరే పిచ్చి లేత్తాంది. ఇక నేను కోళ్ళ పారం ఒకటి పెట్టుకుంటుని, ఆడ చూసుకోవద్దా? ఆ ఎటు పోయినావు, ఎవరి దగ్గరకు పోయినావు, అత్తన్నవా లేదా, ఇగో ఇదే టార్చరు. ఇక దాన్ని పట్టుకునే ఉండుడయింది ఇంట్లో, అస్సలు బయట పెట్టనిచ్చుడే లేదు కాలు. ఇక ఇవాళ అవ్వాయి వచ్చిర్రు కదా, ఇక వచ్చిన ఇటు బయటకు మనశ్శాంతిగా నిమ్మలంగా.
ఇక పెళ్ళైనాక పెళ్ళాన్ని చేసుకున్నాక గంతే ఉంటది సురేషు, వాళ్ళతోటి అనుభవించాల్సిందే, ఏం చేద్దాం మన కర్మ.
నేను ఎంత మంచిగా చూసుకుంటా రాజన్న, నీకు తెలియదా? ఎంత మంచిగా చూసుకున్నా కూడా నాకేం పెడతావు, నన్ను పట్టించుకుంటలేవు, నన్ను ముందు లెక్క చూసుకుంటలేవు. ఇక ఇదే పదం ఇదే పదం. ఓర్ని అవ్వ, ముందు లెక్క చూసుకుంటారేమో అని అంటే అప్పుడు లవ్లు ఉన్నప్పుడు దూరం ఉంటాం కాబట్టి కొంచెం అఫెక్షన్ అయినా ఏదైనా ఎక్కువ ఉంటుందాయే. ఇక ఇప్పుడు పెళ్ళై దగ్గర ఉన్నాక అంతగానం ఉంటుందా చెప్పు?
ఏ ఉండదు కానీ వాళ్ళకే అర్థమవుతుంది పిల్లలు పుట్టినాక.
ఇక రేపో మాపో అయితే డెలివరీ అవుతుంది. మరి డెలివరీ అయినాక లవ్ ఉంటుందో? ఏం పని ఉందే రాజన్న, ఏం పని చేసుడు లేదు, తినుడు పండుడు గంతే, మొత్తం పని మనుషులే ఉండే మా ఇంట్లో, నీకు తెలియందా? అబ్బో ఇంకా పని చేసుడు ఉంటే ఎన్నెన్ని గులుక్కుంటా ఎంత టార్చర్ చేసేదో నన్ను.
<laughs> ఇంకా బతికిపోయినావు, ఇంకా మాకు ఇప్పుడు కనబడతలేదా టార్చరు?
ఏమోనే ఇక ఫోన్ రానే వస్తుంది, ఆమెనే కావచ్చు. హలో,
ఏమైంది ఇంకా రావస్తలేదా?
అయిపోయింది అయిపోయింది, వస్తానా. తిన్నారా మీరు?
తింటాన్నాం ఇప్పుడే, మరి నువ్వు వచ్చి తినవా?
నేను ఇక్కడనే తిన్నా, మీరు తినుర్రి, వస్తాను ఇక.
సరే సరే తొందర్రా.
సరే ఇక పోతా. ఇక ఇప్పుడు పోకపోయినా అనుకో, నీకు వాళ్ళంటేనే అది వాళ్ళతోటే ఉంటావు, వాళ్ళతోటి అన్ని ఎత్తావు, ఆడనే ఉండపోయినావు అది ఇది అని మళ్ళీ సుత్తిరామైనవు. ఇక కడుపుతోటి ఉన్నది కాబట్టి ఏమనలేకపోతానా రాజన్న. పూసుకన గట్లనే బీ పెంచుకొని ఒర్రుతే మళ్ళీ ఏమన్నా అయితే అది కూడా నాకే కదా బాధ.
ఏమనకు ఏమనకు, ఆమె క్షేమంగానైతే బయట పడాలి.
సరే సరే ఇక పోతాన్నా మరి.
పో పో. పెళ్ళాన్ని చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇవే బాధలు. ఈ అవ్వ ఇక ఇంటికి పోవాలి, వీళ్ళు అందరూ ఎడవేర్రు, వడ్ల కాడికి పోవచ్చు. అయ్యో గా లతకి ఏమైంది, గాడ కూర్చొని ఎడుతుంది? నన్ను ఏమన్నా అందరా ఏంది లత?
ఆ, రాజు.
అయ్యో ఏమైంది లత, ఇక్కడ కూర్చొని ఎడతావు? ఇవరిదాకా మంచిగానే ఉంటివి కదా, మంచిగానే తింటివి కదా, ఏమైంది?
ఏం లేదు రాజు.
ఏం లేంది ఎందుకు ఎడతాన్నావు? ఏమైంది అసలు? ఎవరన్నా ఏమన్నా అన్నారా ఏంది? ఇప్పటిదిప్పుడు అంత బాగానం బాధ ఏమొచ్చింది ఏడ్చే అంత?
ఏమైంది లత?
ఏం లేదు.
అయ్యో చెప్పు కదా, ఏమైంది?
ఏం లేదు.
ఏమండి?
ఆ అత్తన్నా పాలత ఇంటికి పోదాం, మూడైతాంది.
ఓర్రి నేనున్ను బాపు వస్తాం మెల్లగా నాలుగింటి వరకు.
ఏమైందో చెప్పంటే సరేలే, నేను నీతో తర్వాత మాట్లాడతా. ఎందుకు ఎడుతుంది అసలు?
ఏమైంది మల్లక్క, ఏటో పోతున్నావు?
ఏ ఎటు పోతేనే, నా కోడలున్ను కొడుకు వచ్చిర్రట, ఆ మనవరాలోళ్ళ ఇంటికి పోతా అని బయలుదేరినా.
పొయ్యి ఏం చేస్తావు? ఆ అల్లిటు రారా?
వాళ్ళు ఎందుకు వత్తరే, అచ్చటోళ్ళు అయితే అప్పటిసుంది రాకపోనా, నిన్న పొద్దుకి వచ్చిర్రట. ఇక మరి నేనన్నా పోతా అని మెల్లగా బయలుదేరినా.
ఏమైంది మల్లక్క?
ఏం లేదే, ఆ మనవరాలోళ్ళ ఇంటికి పోతన్నా. ఇక పొద్దులు పడ్డాయి కదా, ఇక మా కోడలున్న కొడుకు వచ్చిర్రు, ఇటు మొకే రాలేదే, ఇక అందుకే నేనే పోతాన్నా.
అయ్యో వచ్చినాక అత్తే ఏమో ఇటు అబ్బో వాళ్ళు భలే ఉన్నారు, నువ్వేం పోతావు వాళ్ళు వచ్చేదాకా ఉండు, పోవద్దు, ఆ గట్ల పోతేనే అలసైపోతారు.
ఇక అది బిల్డింగ్ ఆయే, బిల్డింగ్ లా తింటారు పంటారు ఉంటారు. ఈ గూనిళ్ళు ఏం గుర్తుకొత్తదే నర్సవ్వ ఇక.
పోదు తీ మల్లక్క, జర సేపు కూసోలేవు. ఇవాళ నేను బయటకు వెళ్ళలేదు, ఆ అంత బోరు కొడుతుందని ఇప్పుడు వెళ్ళినా జరసేపు వన్నా మధ్యాహ్నం అంతా.
అన్నావే, నేను కూడా ఇలా వండుకున్నా నేను నర్సవ్వ. ఇక సాతనై పాడుగాలేదు, ఈ చలికి మంచిగా నిద్ర పట్టిందే అంటే ఎండకు అటు మంచం వేసుకున్నా అటే ఒరిగినా. ఇక మా ముసలోడు ఏడవేండో పత్తకు లేడు జాడకు లేడు, మరి మా జున్నవ్వళ్ళ ఇంటికి వేండో లేకపోతే నన్ను కూర్చొని ముచ్చటనే పెడతాండో ఇక నేను పోతనే పోరి, పొయ్యి అత్త, మళ్ళా చీకటైతే చలిపెట్టి పాడైతుంది, అచ్చి ఊడ్చుకోవద్దా, అట్లా పోయి కనిపించత్తా.
ఏమో మరి.
అయ్యో మేము వచ్చినామని తెలిసి కూడా రాకపాయే అని అంటది మా కోడలు.
పో పో.
ఇలా పోసి కనబడ్డా అదే పోసి ముఖంలో కట్టే దొంగ బొడ్డి.
పోసి కనవల్లే ఎవరు కనవల్లే, <laughs> అది ఎడవేందో ఇయ్యల్ల.
దానికి తీట బాగున్నదే. అవునే ఓ నర్సవ్వ, గరాయ మల్లగాడు ఊకే పోసితోటే ముచ్చట పెడతాడుగా అదే. నాకు నిన్న కనబడ్డాడు, మొన్న కనబడ్డాడు, దాంతో ఏందో బాగా ముచ్చట పెడతాండే. ఆ గుండు దాన్ని తెలిస్తే వీని గుండె అంతా వాళ్ళ కొడుతుంది గాని.
అయ్యో అవునా, ఇక చెంబని పెట్టింది పోసి, ఇక మెల్లగా వాణ్ణి పడుతుంది కావచ్చు. ఓ చెంబయ్య ఎటువేను?
మల్లయ్య నేను ఆడ కూసున్నాం. ఇక మల్లవ్వ అటు మనవరాలింటికి పోతుందట కదా, ఇక మల్లయ్యను పట్టుకొని పోయింది. నేను ఇంటికి పోతున్నవ్వలారా, ఇలా బయటకు వెళ్ళలేదు, తిన్నరా?
తిన్నావు పన్నావు లేచినావు వస్తున్నావు. ఏ మీ పోసి కనబడదా? మీ పోసి
ఆ దాని బొంద పెట్ట మా వచ్చింది షెట్ కిందికోసారి, ఇక మళ్ళా వీకింది ఇంటికే.
అవునా, ఎందుకు ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటే ఏమో ఇద్దరు.
దాంతోటి నాకేం ముచ్చటవ్వా, చీటికి మాటికి తిడుతుంది బౌరూపుల్ది.
అవ్వ అయ్యాల దాని ముఖం చూడందేనా ఏమైంది? లేకపోతే నా తలకాయ తిను మళ్ళీ లొల్లి పెట్టాది, ఏదో రకంగా పుల్లలు పెట్టి లొల్లి పెడతాంది.
దాని జోలికి ఒక నీకు చెప్పినా అవ్వా.
నేనెందుకు పోతానా శంభయ్య, అదే నా జోలికి రావట్టే. ఏ దాని జోలిచుకపోనవ్వా, మంట పెట్టుకుందామన్నా కూడా మంట కాడికొచ్చి లొల్లి పెట్టే. ఏ పోదాం పార్రే, నీ అవ్వ ఈడుంటే మళ్ళీ వచ్చిన వత్తది అది. ఎలా బంటేటి వేండు అస్సలకే కనిపిత్తలేడు. ఏంది చింటూ?
బంటన్నేటి వేండు, అప్పుడు వచ్చినా ఇప్పుడు వత్తన్నా, ఉన్నాడా లేడా?
ఏమో చింటూ, నాకు కూడా తెలియదు, నాకు పొద్దటి నుండి కనవలేదు.
అయ్యో ఊరికి గిట్ల వేయండా ఏంది మరి? ఎటు వేండు?
ఏ పోడు పోడు గాని ఎటు వేండో ఏమో, నేను కూడా బంటి గురించే చూస్తానా.
ఎందుకు?
కాదు కనిపిస్తలేడు అని.
అవునా, ఇంగో బంటన్నత్తే చింటచ్చిపోయిండు, ఒకసారి చింటోళ్ళింటికట పో అని చెప్పు సరేనా? బంటన్నతోటి నాకు బాగా పనున్నది.
సరే చింటూ చెప్తా. ఏమైంది రాజు ఇప్పుడు వచ్చినావు?
ఆ ఏం లేదు లత, అప్పుడు ఎందుకు ఏడిచినావు చెప్పు? గంత మంచిగా తిన్నావు, నువ్వు కూడా తిన్నావు, అంత అయిపోయింది, మళ్ళీ ఏడిచినావు.
ఏ ఏం లేదు రాజు.
ఏం లేంది ఎందుకు ఎడతావు చెప్పు? ఏదన్నా ఉంటేనే ఎడతావు. అరే నాకు అనిపించింది మరి పుసుకన్న నేను ఇట్లా ఏమన్నా అన్ననా ఏంది, మరి అమ్మ గిట్ల ఏమన్నా అన్నదా, మరి అక్కడ ఉన్నోళ్ళు ఎవరన్నా ఏమన్నా అన్నరా అని.
అయ్యో ఎవ్వరనలేదు, నాకెందుకో మంచిగా అనిపించలేదు రాజు.
దేనికి ఏమైంది?
ఏం లేదు, అందరూ మంచిగా హ్యాపీగా ఉన్నారు. నాకే నాకు తోడు లేకపాయే, నా భర్త లేకపాయే, నా భర్త ఉంటే ఇంకెంత సంతోషంగా ఉందునో నేను అని బాధ అనిపించింది అంతే. ఎందుకో మంచిగా అనిపించలేదు రాజు.
అయ్యో గట్ల అనుకుంటే ఎట్ల లత, నాకు మస్తు బాధ అనిపించింది. అరే గీమెందుకు ఏడిచింది, అన్ని మంచిగా అయి తిన్నాక తాగినాక చేసినాక మరి ఎవరన్నా ఏమన్నా అన్నరా ఏంది ఈమెను అని నాకు మస్తు భయమైందంటే.
నన్ను ఎవరేమంటారు రాజు, ఏం కాలే, ఇక గట్లనే బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి కొన్ని దాంట్లో ఉంటే అయిపోవు కదా మంచిగా ఉండు అని అనిపిస్తుంది.
ఏం కాదు లత, బాధపడకు, ఇక అనిపిస్తూనే ఉంటుంది కానీ ఇక ఏం చేద్దాం చెప్పు. కొన్ని పరిస్థితులు గట్లనే ఉంటాయి.
సరే సరే
సరే తీ లత, మనసులో ఏం పెట్టుకోకు, ఏం కాదు. మేము లేమా లత, అందరం అందరం కలిసిమెలిసి గిట్లనే హ్యాపీగా సంతోషంగా ఉందాం, నువ్వేం బాధపడకు.
సరే రాజు.
సరే మరి పోయేస్తా ఇక.
సరే.
ఎలా రమేంది గిడవన్నది? ఏ రమా, అయ్యో మంచి నిద్రలు ఉన్నట్టుంది కదా, పండుకోనిలే.
సో ఫ్రెండ్స్, చూసిర్రా మన వీడియో? నిన్న ఈ వీడియోను చాలామంది మిస్ అయినాము అని అన్నారు. సో అందుకే ఈ వీడియో మీకోసం అన్నమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.